ఈరోజు రాత్రి సుమారు వన్ వన్ ఫార్టీ ఆ టైంకి నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఒక ప్రైవేట్ బస్ ప్రైవేట్ బస్ది ఫ్రంట్ రైట్ సైడ్ ఉన్న టైర్ బర్స్ట్ అయ్యి ఆ బస్ రోడ్ డివైడర్ని దాటేసి అటుపక్క వెళ్ళి అక్కడి నుంచి ఆపోజిట్ సైడ్ నుంచి వస్తుండగా ఒక లారీని గుద్దేసింది. ఈ యాక్సిడెంట్ వల్ల both the vehicles caught fire as well. కానీ all the passengers are safe. Passengers అందరూ సేఫ్గా బస్ నుంచి దిగారు. కొంతమంది local people and police personnel వెంటనే స్పాట్కి రీచ్ అయ్యి బస్లో ఉన్న ఎగ్జిట్ అండ్ విండోస్ని కొట్టి అక్కడి నుంచి ప్యాసింజర్స్ అందరూ సేఫ్గా బస్ నుంచి బయటకి వచ్చారు. బస్లో మన దగ్గర ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ముప్పై ఆరు ప్యాసింజర్స్ ఉన్నారు. All of them are safe. Four ప్యాసింజర్స్కి small fracture injuries అయినాయి. ఆల్ the injury ఉన్న passengers, they have been safely moved to G G H Nandyal. కానీ ఈ యాక్సిడెంట్లో ముగ్గురు, ఒక bus driver, then opposite side నుంచి వచ్చిన lorry driver and lorry cleaner, ముగ్గురు persons, they have passed away. Their bodies are also being right now moved to hospital. Uh, so that is the information which we have right now. Uh, traffic has been cleared. Uh, uh, traffic is moving smoothly. Uh, for now, uh, bus and lorry సీన్లో మేము ఉంచాము. ఆర్ఎఫ్ఎస్ఎన్ఎల్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ ఇప్పుడు కర్నూలు నుంచి వస్తున్నాయి కాబట్టి వాళ్ళు చూసి, ఫైర్ కాజ్ ఇప్పుడు చూస్తే because of accident only, because both bus and లారీలో అది బ్యాటరీస్ ఉన్నాయి. సో దానివల్ల అయి ఉండొచ్చు. కానీ అది ఆర్ఎఫ్ఎస్ఎల్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ వచ్చి వాళ్ళే ఇది కన్ఫర్మ్ చేస్తారు. So that is that is the information we have for now. So.
Nellore to Hyderabad వెళ్తుంది. అక్కడికి వచ్చేసరికి టైం అయితే నేను లేదు, నేను నిద్రపోతా ఉన్నాను నిద్రపోతా ఉన్నాను అది యాక్సిడెంట్ జరగడంతో నేను కింద పడిపోయాను. పడిన తర్వాత నాకు మెలకువ వచ్చింది.
బస్సు నుంచి కింద పడ్డావా?
ఆ, అద్దం పగిలిపోయి ముందు కింద పడ్డాను. బానెట్ మీద పడుకో ఉన్నాను. అట్లే నేను క్లీనర్ ఇద్దరం కింద పడ్డాం.
పూర్తిగా ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు? బస్సులో మొత్తం ఎంతమంది ప్రయాణికులు?
థర్టీ సిక్స్ మెంబర్స్ ప్రయాణిస్తున్నారు. బండి ఫుల్, ముప్పై ఆరు మంది.
మేము నెల్లూరు టు హైదరాబాద్ మూవ్ అయినాము. ఎయిట్ ట్వంటీకి అక్కడ బయలుదేరాము. ఎయిట్ ట్వంటీ బయలుదేరిన తర్వాత అందరిని పికప్ చేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ మైదుకూరు దాటిన తర్వాత వాష్రూమ్ టాయిలెట్స్ ఆపాము, అందరు దిగారు, మళ్ళీ అందరు ఎక్కేసినారు. ఎక్కిన తర్వాత మేము మళ్ళీ బస్సు మూవ్ చేసుకొని వచ్చేసినాము. ఇంకా చాగలమర్రి దాటినాము, ఆలగడ్డ దాటినా, సిరు అంతే ఎంటర్ అవుతున్నాం సిరివెల్ల. సిరివెల్ల దగ్గరకు వచ్చిన తర్వాత టైర్ బ్లాస్ట్ అయింది. Front tyre right side blast అయింది. బ్లాస్ట్ కావడంతో అది డివైడర్ ఆనుకొని వెళ్తా ఉన్నాము. అది కంట్రోల్ డివైడర్ ఎక్కేసింది. ఆ డివైడర్ ఎక్కేసి అక్కడ కంట్రోల్ కావట్లేదు. కంట్రోల్ కాక నేను అప్పటికి ఆ గ్లాస్ పగిలింది, నేను కింద పడిపోయాను.
కింద పడిన తర్వాత అది నేను మళ్ళీ టూ మినిట్స్కి లేచిన, అంత ఒక సెకండ్ టూ మినిట్స్ కల్లా లేచిన. అంతలోకి అక్కడ అది ప్యాసింజర్ ఇలా అయిపోయినారు అనేసి మళ్ళీ ఎమర్జెన్సీ డోర్ దగ్గరికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయి గ్లాస్ పగలగొట్టి ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయించి అందరినీ దింపుకొని మళ్ళీ యువతలకు వచ్చి యువతల గ్లాసులు పగలగొట్టేసుకున్నాము. పగలగొట్టిన తర్వాత మొత్తం ప్యాసింజర్ని అయితే అందరినీ సేవ్ చేసుకున్నాము మేము. నాకు కొంచెం కాలు, ఒక డ్రైవర్, మా డ్రైవర్ మటుకు చనిపోయారు.
మేము వస్తున్న బస్సుకి టైర్ ఏదో టై టైర్ కట్ అవ్వడం వల్ల, అదే టైర్ ఫ్యాక్ చీలడం వల్ల, పంచర్ అవ్వడం వల్ల అదుపు తప్పి టైరు డివైడర్ని దాటేసి రాంగ్ రూట్లోకి వెళ్ళి ఎదురొస్తున్న లారీని గుద్దడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో మాకు కూడా కరెక్ట్గా తెలియదు. మేము నిద్రపోవడం వల్ల మాకు సౌండ్ వచ్చి లారీ అటు పడిపోయిందని మేము చూసాము. మేము లేచి ఇంకా అక్కడ బస్సులో ఉండే మిగిలిన పేషెంట్స్, ప్రయాణికులను అందరినీ సౌండ్స్తో గట్టిగా అరిచి లేపడం జరిగింది. మేము ముగ్గురం, ఈ అబ్బాయి బయటికి వెళ్ళి బయట నుంచి ఈ అబ్బాయితో పాటు ఇంకొక గుర్తు తెలియని వ్యక్తి ఎవరో రాడ్ తీసుకొని గ్లాసులు పగలగొట్టడం జరిగింది. దానివల్ల మేము మిగిలిన వాళ్ళని కూడా మేము బస్సులో నుంచి త్వరగా బయటికి పంపించగలిగాము.